Just leave your body free on your mat without any tension, without any resistance. Gently close your eyes. కళ్ళు మూసి ఉంచండి. Keep your hands beside your hip, palm facing upward. చేతులు నడుం పక్కన ఉండాలి, అరచేతులు ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. Keep eyes closed. కళ్ళు మూసి ఉంచండి. Deep breath in, complete breathe out. ఎక్కువ గాలి పీలుస్తూ వదులుతూ రిలాక్స్ అవ్వండి. Go for dharana, deep relaxation. Don't move anything, ఏది కదపకూడదు. Just observe with your mind. మీ మనసుతో గమనిస్తూ ఉండండి. Gently observe your top of the head. తల పై భాగాన్ని గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. Observe your right side of head, right ear. తల కుడివైపు భాగాన్ని, కుడి చెవిని గమనించండి. Observe your back side of head, back side of neck. తల వెనుక భాగాన్ని, మెడ వెనుక భాగాన్ని గమనించండి. Observe your left side of head, left ear. తల ఎడం వైపు భాగాన్ని, ఎడం చెవిని గమనించండి. తల ముందు భాగాన్ని, నుదుటిని గమనించండి. Observe your front side of head, forehead. Observe your eyes. రెండు కళ్ళని గమనించండి. Eyebrows, eyelashes, eyeballs. Observe your face, ముఖాన్ని గమనించండి. Observe your throat and neck. మెడని, గొంతుని గమనించండి. Observe your back side of neck. మెడ వెనుక భాగాన్ని గమనించండి. వెన్నుముక పై భాగాన్ని గమనించండి. Observe your upper spine, shoulder blades, భుజాల వెనుక భాగాన్ని గమనించండి. వెన్నుముక మధ్య భాగాన్ని గమనించండి. Observe your middle back, middle spine. Observe your lower spine, lower back. వెన్నుముక కింది భాగాన్ని, వీపు కింది భాగాన్ని గమనించండి. Observe your seat and tail bone. వెన్నుముక చివరి భాగాన్ని, మీ ఆసనాన్ని గమనించండి. Deep breath in, complete breathe out.
Observe and relax entire spine, entire back. వెన్నుముక మొత్తాన్ని గమనించండి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి. Observe your right hand. కుడి చేతిని గమనించండి. Shoulder to elbow, elbow to wrist, palm and fingers. కుడి చేతినంతా గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు ఎడమ చేతినంతా గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. Shoulder to elbow, elbow to wrist, palm and fingers. ఎడమ చేతినంతా గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. అబ్జర్వ్ your chest, ఛాతీని గమనిస్తూ రిలాక్స్ అవ్వండి. అబ్జర్వ్ your rib cage, పక్కటెముకల్ని గమనించండి. అబ్జర్వ్ your abdomen, stomach, పై పొట్టని గమనించండి. అబ్జర్వ్ your navel, నాభిని గమనించండి. లోవర్ అబ్డామిన్, పెల్విస్, పొత్తి కడుపును గమనించండి. Observe and relax entire trunk. మొండాన్నంతా గమనించండి, ఛాతి నుంచి పొట్ట వరకు, పొట్ట నుంచి ఛాతి వరకు. అబ్జర్వ్ your hip joints, మీ నడుమును గమనించండి, నడుము చుట్టూ గమనించండి. Observe your right leg, thigh muscles, కుడి తొడని గమనించండి. నీ జాయింట్, నీ క్యాప్, మోకాళ్ళను గమనించండి. కాఫ్ మజిల్, షిన్ బోన్, పిక్కని, మోకాలు కింది వెముకని గమనించండి. యాంకిల్, హీల్, మెడమని గమనించండి. ఫుట్ అండ్ టోస్, పాదాన్ని, పాదాల వేళ్ళని గమనించండి. Observe and relax entire right leg. కుడి కాళ్ళంతా గమనించండి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి. Observe your left leg, left thigh, ఎడమ తొడని గమనించండి. నీ జాయింట్, నీ క్యాప్, మోకాళ్ళని గమనించండి. కాఫ్ మజిల్, షిన్ బోన్, పిక్కను, ఎముకని గమనించండి. యాంకిల్, హీల్, మెడమని గమనించండి. ఫుట్ అండ్ టోస్, పాదాన్ని, పాదాల పాదం వేళ్ళని గమనించండి. Observe and relax entire left leg. ఎడమ కాళ్ళంతా గమనిస్తూ రిలాక్స్ అవ్వండి.
Observe and relax both the legs. రెండు కాళ్ళను గమనించండి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి. Deep inhalation from toes to head. పాదాల వేళ్ళ నుంచి నెమ్మదిగా గాలి పీలుస్తూ తలపై భాగం వరకు వెళ్ళకండి వెళ్ళండి. నెమ్మదిగా తలపై భాగం నుంచి గాలిని కాళ్ళ వేళ్ళ ద్వారా బయటకు వదిలేసేయండి. Take a deep breath in from toes to head. Breathe out from head to toes. నెమ్మది కాళ్ళ వేళ్ళ నుంచి తలపై భాగం వరకు గాలి పీల్చండి. తలపై భాగం నుంచి కాళ్ళ వేళ్ళ ద్వారా గాలి వదలండి. Observe and relax entire body. Deep breath in. Complete breathe out. Now breathe in from lower spine to top of the head from back side. Now breathe out from front side from top of the head to tip of the toe. Breathe in from back side, lower spine to top of the head. Breathe out from front side from top of the head to tip of the toe. వెనక నుంచి వెన్నెముక కింది భాగం నుంచి తలపై భాగం వరకు గాలి పీల్చండి. ముందు వైపు తలపై భాగం నుంచి కాళ్ళవేళ్ళ ద్వారా గాలి వదలండి. వెనక వైపు తల వెన్నెముక కింది నుంచి తలపై భాగం వరకు గాలి పీల్చండి. ముందు వైపు తలపై భాగం నుంచి కాళ్ళవేళ్ళ ద్వారా గాలి వదలండి. Deep breath in, complete breathe out. మీ శ్వాసను గమనిస్తూ వన్ మినిట్ రిలాక్స్ అవ్వండి. Observe your breathings and relax a minute. Continue deep breathe in, breathe out. ఎక్కువ గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి.
Deep breath in. Complete down. Gently move all your joints. కాళ్ళు చేతులు కదపండి నెమ్మదిగా. Rub your palms, keep on your eyes. Gently massage your eyes, massage your face. చేతులు రబ్ చేసి కళ్ళ నుంచి కళ్ళు ముఖాన్ని మసాజ్ చేయండి. Gently open your eyes, look into your palm. నెమ్మదిగా అరచేతులను చూస్తూ కళ్ళు తెరవండి. Fold your legs, move side to side, free your hip. నడుము ఫ్రీ చేసుకోండి. Slowly turn to right side. Slowly get up and sit down. Sit comfortably, keep back straight. Sit comfortably, keep back straight. Adjust your seat. Deep breath in. Complete breathe out. Comfortable గా కూర్చోండి. వెన్ను నిటారుగా ఉంచండి. Keep back straight. Keep head and neck free, shoulders free, hands free. Comfortable breathe in, breathe out. ప్రాణముద్ర. చిటికెన వేలు, ఉంగరం వేలు, బొటన వేలు కల్పించండి. Joint your little finger, ring finger with thumb. ప్రాణముద్ర. ఐదు సార్లు ఓంకార చేద్దాం. Deep Omkara in this mudra. Take a deep breath in. ఎక్కువ ఉండాలి. ఆ ఆ ఆ ఆ. One more time.
Gently open your fingers, gently your palm, rub your palm. Open your eyes, gently massage your eyes. Gently open your eyes, look at your palm. Thank you. Have a nice day.